వీడియోస్ అక్కడైనా పడతాం.
అందరూ బయట పెట్టుకోండి. రైట్, స్టార్ట్ చేయమంటారా? అవునా? Ready, start. నమస్కారం, నేను మీ ముస్తఫా. ఏదైతే 2 రోజుల నుంచి తప్పుడు ప్రచారం, అంటే ఎవరైతే దొంగ అని చెప్పేసి ఈ రాష్ట్రమే తేల్చేసింది. ఎందుకంటే మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు వీళ్ళు చేసిన దందాలు, భూదందాలని నేను టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ప్రభుత్వం ఉన్నప్పుడే నేను ఖండించిన దానికోసమే నా మీద కేసులు అయినాయి, నా మీద రౌడీ షీట్ ఓపెన్ చేశారు. ఏదైతే వీళ్ళు కబ్జాలు, ప్రభుత్వ భూమిని అమ్ముకోవటం ఆర్ ఇల్లీగల్ కన్స్ట్రక్షను, అపార్ట్మెంట్లు ఇవన్నీ చేస్తుంటే నేను దాన్ని ఖండించినప్పుడు నా మీద కేసులు పెట్టడం జరిగింది. ఒక విషయం చెప్పదలుచుకున్నా, పాపం నగరాధ్యక్షుడు గారు చెప్తున్నారు, నేను చాలా నీతిమంతుడిని, నిజాయితీపరుడిని, ఎవరిని కబ్జా చేసుకోలేదు అని చెప్పేసి అంటున్నారు. చాలా బాగుందండి. ఎందుకంటే ఖమ్మం ప్రజలందరూ చూస్తున్నారు, జిల్లా ప్రజలందరూ కూడా చూస్తున్నారు. గట్టే సెంటర్లో ఒక 500 గజాల్లో ఇల్లులో నీ బినామీని ఉంచింది, అది కబ్జా కాదా? ఇల్లీగల్ అపార్ట్మెంటు నా డివిజన్లో 57 డివిజన్లో దాదాపు 6-7 కోట్ల రూపాయలు విలువ చేసిన భూమిని ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ చేసి కడుతున్నారు, అది నీది కాదా? 1000 గజాలు సత్యనారాయణ రెడ్డి గారిది అక్కడే అమ్మినావు, 1000 గజాలు అమ్మి 60 లక్షల రూపాయలు తీసుకున్నావు. ఇవాళ వరకు వాళ్ళు కోర్టులు కొట్లాడుతున్నారు, అది నీది కాదా? తర్వాత రవి పబ్లిక్ స్కూల్, అంటే ఇది మొత్తం నా డివిజన్కి సంబంధించిన చెప్తున్నా మీకు. రవి పబ్లిక్ స్కూల్ పాపం ఆయనది దాదాపు ఒక 1000 గజాలు. అతను పోయి చిన్న పంచాయతీ కోసం పోయిండు అతని దగ్గరికి. ఎంత దౌర్భాగ్యం చూడండి, చిన్న పంచాయతీ కోసం పోతే ఆ భూమిని కాజేసేసి, కొద్ది లూప్ లైన్ ఉండి కాజేసేసి ఇప్పుడు చిన్న నాగరాజు అని చెప్పేసి వాళ్ళ తమ్ముడిని ఉంచిండు. ఆయన అవాకులు తవాకులు పేల్చి కబ్జాలు అంటున్నాడు. ఇక్కడ ఉన్నారండి పట్టా, వీళ్ళందరికీ పట్టాలు ఉన్నాయి.
పట్టాలు ఉన్నాయి. ఏమంటే అక్కడ ఉన్న భూమిని గతం ఎలక్షన్ అప్పుడు నేను హామీ ఇచ్చిన, మీకు నేను బాగు చేసి ఇస్తానమ్మా, నేను ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది తప్పకుండా మీకు న్యాయం చేస్తా, ఇప్పుడైతే నన్ను వీళ్ళు నా మీద కేసులు కేసులు పెట్టి ఇబ్బంది పెట్టిస్తాను, మీకు నేను చేయలేను. ప్రభుత్వం రాగానే మొట్టమొదటిసారి పోయి అది నేను ముట్టుకొని వాళ్ళు బాగు చేసిన. బాగా చేసిన తర్వాత వీళ్ళంతమంది ఉన్నారని చెప్పేసి నాకు తెలియదు. తర్వాత వీళ్ళందరూ నా పట్టాలు ఉన్నాయని చెప్పి వచ్చారు. వస్తే ఎవరి ప్లాట్ వాళ్ళు కేటాయించడం జరిగింది. ఇంకెక్కడ ఉంటుందండి కబ్జా? పాపం మతిస్థిమితం లేకుండా నిన్న మొన్న తీసుకుని వస్తండి, ఏది కమ్యూనిటీ హాల్ కంటే దీని మ్యాప్ ఉందని. అరే నాయన, కమ్యూనిటీ హాల్కు నేను ఎప్పుడో కింద ఇచ్చేసినాం. స్కూల్కు కోటి రూపాయలు మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు దాని హామీతో కోటి రూపాయలు శాంక్షన్ అయింది. అదేవిధంగా అంగన్వాడీ స్కూల్ ఒకటి శాంక్షన్ చేసుకున్నా. గుడి ఆల్రెడీ అక్కడే కడుతున్నాం. ఉన్నది 8 మంది 9 మంది ప్లాట్లు ఉన్నాయి, ఉన్నదే 900 కదా. అంటే ఈ రాళ్ళు గుట్టలన్నీ బాగా చేసిన నేను, ఇక నేను నాకు అదొకటే దొరికిందా? అదొకటే దొరికిందా? నీ ఇంటి పక్కన ఏదైతే సుల్తాన్ నగర్ అని చెప్పేసి గతంలో 2004లో నేను అది అక్కడ అందరికీ నేను పట్టాలు ఇప్పించి, అంటే సారీ పట్టాలు రాలేదు, వాళ్ళని అక్కడ ఉంచిన, వాళ్ళే అందరూ బిల్లులు వేసుకున్న దాంట్లో బతికిరు. తర్వాత దాని మీద ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, కలెక్టర్ గారు దీన్ని డిస్మెంటల్ చేయాలి, తీసేయాలని చెప్తే వాళ్ళకి అండగా నిలబడి నేను కోర్టులో పోయి 3 లక్షల రూపాయలు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, అప్పట్లో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు 3 లక్షలు ఇస్తే కోర్టు నుంచి వీళ్ళకి స్టే తీసుకొచ్చి వాళ్ళని అక్కడే ఉంచిన. అందులో నా తమ్ముడు కానీ, నా ఫ్రెండ్స్ కానీ, నా మిత్రులు ఎవరికైనా ఒక్క గజం ఉందా? నేను ఇక్కడ ఇంకొక పాత్రికలు మిత్రులు మీ అన్నదలు అందరికీ ఎదురుగా నేను ఒక్క సూటిగా ఒక మాట చెప్తున్నా. నేను కబ్జాలు కానీ భూదందాలు కానీ ఎవరి దగ్గరనా పంచాయతీ చేసుకుని 10 రూపాయలు తీసుకున్నాడు కానీ ప్రూవ్ చేయండి. నేను మా భార్యని ఇక్కడే తీసుకొచ్చి రాజీనామా చేస్తాను. నేను ఇక్కడికే తీసుకొచ్చి రాజీనామా చేస్తా. 10 గజాలు ఎక్కువ వద్దు, జిల్లా మొత్తం మీద 10 గజాలు నేను కానీ నా మనుషులు కానీ ఎక్కడన్నా తీసుకున్నట్టు ఉంటే నాకు చెప్పండి. నేను మొత్తం మొన్న కూడా అన్నా సిద్ధం, మీ పార్టీ ఆఫీస్కి రమ్మన్నా సిద్ధం, లేదని ఎక్కడన్నా కూర్చుందన్నా సిద్ధం. గాంధీ చౌక్ గాంధీ గారు బొమ్మ ఎదురుగా కూర్చుందాం పట్టు, నీ నిజాయితీలు ఏందో నేను తీసుకొస్తా, నా నిజాయితీ ఏందో నేను తీసుకురా. ఎంత దౌర్భాగ్యం అంటే ఇప్పుడు ఒకటి అమ్మాయిని తీసుకొచ్చి ఆ అమ్మాయికి చెప్తున్నాడు. గతంలో నేను హైదరాబాద్లో ఉన్నానండి. నేను హైదరాబాద్లో రేణుకా చౌదరి గారి దగ్గర, మేడం దగ్గర కూర్చొని మాట్లాడుతున్నా. మా తమ్ముడు గతంలో వీళ్ళకి ఒక 5 లక్షల రూపాయలు ఇంట్రెస్ట్ డబ్బులు గాంధీ చౌక్ వాళ్ళ దగ్గర ఇప్పించండు. ఆ తర్వాత వీళ్ళు డబ్బులు కట్టలేకపోతే దాన్ని ఒక బేరం మాట్లాడుకొని మళ్ళీ డబ్బులు వీళ్ళకి ఇప్పించి దాన్ని రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. ఎవరు ఫస్ట్ గాంధీ చౌక్ వాళ్ళు చేసుకున్నారు, తర్వాత మా తమ్ముడు మాట్లాడి చేసుకున్నాడు. దానికి ఈ అమ్మాయి చెప్తుంది పాపం వాడు చదువులేదన్నారు. ఇప్పుడు పాపం పొద్దున ప్రెస్ మీట్ పెడితే ఆమె చదువుకోలేదన్నారు. ఇందులో చూసుకోండి, మీ అందరికీ ఒక కాపీ ఇస్తా.
భవానీ అని చెప్పేసి అమ్మాయి ఇంటర్ చదువుకుంది, అమ్మాయి సంతకం పెట్టింది. ఇందులో ఎంత దౌర్భాగ్యం చూడండి. వాళ్ళ తమ్ముడు ఉన్నాడు, వాళ్ళ అమ్మ ఉంది, వీళ్ళందరినీ మోసం చేసి తీసుకున్నాడండి. రిజిస్ట్రేషన్ బాజాప్తా కలెక్టర్ గారి దగ్గరికి తీసుకుపోయి ఎన్ఓసి చేయించుకుని వచ్చి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు గాంధీ చౌక్ వాళ్ళు. మీ అందరికీ ఒక కాపీ ఇస్తాను. రెండో విషయం వచ్చేటప్పుడు పాపం ఆయన ఎవరో ఉద్యోగాలకు డబ్బులు ఇచ్చారని చెప్పేసి అంటున్నాడు. వాడు మా డివిజన్లో తిరుగుతుంటే ఒక బీదవాడు ఒక న్యాయం జరిగిందని ఒకటి చెప్తే వానికి అటెండర్గా పెట్టియమని చెప్పి వాడితే వాడు డబ్బులు ఇచ్చిండు, వాడు దానికి చేయలేదు. మళ్ళీ వాడిని గట్టిగా చెప్పించి వాడి డబ్బులు నేను వాళ్ళకి రిటర్న్ ఎప్పుడో ఇప్పించేసాను. ఎక్కడ కూడా అన్యాయం నేను నా డివిజన్లో ఒక్క రూపాయి కూడా అవినీతి కానీ కబ్జాలు కానీ పంచాయతీ చేసి డబ్బులు తీసుకుంటామని మీరు చూపట్టండి. నేను అడుగుతూనే ఉన్నా కదా, మీరు చూపట్టండి. అదేవిధంగా ఇది కమిషనర్ గారికి, మంత్రివర్యులు కమిషనర్ గారికి ఇచ్చిన లెటర్ ఏంటంటే, నేను అక్కడ మన రామాలయం శివాలయం టెంపుల్ కోసం గతంలో వీడు కబ్జా చేసుకున్నాడు, దాని మీద 75 లక్షల రూపాయలు, 70 లక్షల రూపాయలు దాదాపు డబ్బులు కలెక్షన్ చేయడం జరిగింది. అందులో కూడా మా ఫ్రెండ్స్ 7 లక్షల రూపాయలు ఇచ్చారు, మా మిత్రులు ఇచ్చారు. వాళ్ళంతా కూడా ఇల్లీగల్ అని చెప్పేసి నేను మా ప్రభుత్వం రాగానే మంత్రి వాళ్ళ దగ్గర తీసుకుపోయి, సార్ ఇక్కడ ఆల్రెడీ టెంపుల్ ఉంది, ఇంతకుముందు వాళ్ళని ఇబ్బంది పెట్టించి వీళ్ళు కబ్జా చేయడానికి ప్రయత్నం చేశారు కాబట్టి దానికి ఒక పట్టా ఇప్పించాలని చెప్పేసి నేను అడగడం జరిగింది. సార్ కలెక్టర్ గారికి రాశారు. కలెక్టర్ గారికి రాసి దీనికి ప్లేస్ కేటాయించమని సార్ నెసెసరీ అని చెప్పేసి అంటే కలెక్టర్ గారి దగ్గరకు నేనే తీసుకుపోయడం జరిగింది. అక్కడి నుంచి వచ్చి వీళ్ళకి నేను ఒక 50,000 రూపాయలు ఇచ్చిన, ఎవరికి? టెంపుల్ వాళ్ళకి. మీరు శాశ్వతంగా చిన్న